కిం గచ్ఛామి తపోవనం, తపోవనానికి వెళ్ళనా? సవైరం మన పగతో కూడికొన్న మనసు తపసా తపస్సు చేత నసామ్యేత్ శాంతి పొందదు కదా. కిం భర్తృన్ అనుయా, ఏ రాజును అనుసరిస్తా, వాళ్ళకి ప్రీతిగా ప్రాణం వదలనా అనట. రిపౌ జీవతి శత్రువు బతికి ఉండగా ఇయం ఇది ప్రాణత్యాగ స్త్రీణాం యోగ్యత స్త్రీలకు తగిన పని, అది మగాళ్ళు చేసే పని కాదు, ఆడవాళ్ళు. వా అలా కాక ఖడ్గ సఖ ఖడ్గ సహాయుడనై కత్తి తోడుగా తీసుకున్నవాడై అరిబలే శత్రుసేనపై పతామికిం పడన ఏతచ్చ ఇది కూడా నయుక్తం భవే తగిందిగా కనపట్టల్లా, మేలుగా లేదు. కృతజ్ఞన్న చేత్ కృతజ్ఞం చేసిన మేలును మరిచినటువంటి చందనదాస మోక్ష రభసం చందనదాసుని విడిపింపటానికి వేగం కలదై రుంఝాత్ అడ్డగింప కల. మనసు ఇప్పుడు నన్ను మరి దేనికి పోనీవట్ల కట్టి పడేస్తోంది. చందనదాసుని ముందు వదిలిపెట్టవాడిని విడిపించాలి అని ఆలోచిస్తున్నాడు రాక్షసు. ఇది నిష్క్రాంతా సర్వే ముద్రా రాక్షస నాటకే కూటలేఖో నామ పంచమాంక సమాప్త. ఇక ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇలా మలయ కేతు విడిచి పో, చంద్రగుప్తుడి దగ్గరికే పో అని తరిమివేయబడితానే బడ్డానే. ఇక అడవికి పోయి తపస్సు చేసుకోనా? మనసు ఎంతో పగతో ఉంది చాణక్య చంద్రగుప్తుల మీద. ఇప్పుడు నాకు జరిగినదంతా వాళ్ళ ప్రయోగాన్ని కలిగిందే కదా. దీనివల్ల నా వైరం ఇంకా పెరిగింది. కాబట్టి తపస్సు కుదరదు, లాగుతూనే ఉంటుంది. పోని ప్రాణాలు వదులుదామా? స్వర్గాన నా దొరలు నందుల్ని కలుసు కొనగలరు. వాళ్ళు మన శత్రువు దుంప తెంపకుండా ఎందుకొచ్చావురా ఇక్కడికి, నువ్వేమి ఆడదానివా అంట. అది కూడా పనిగా. మరి కత్తి తీసుకొని శత్రువులపై పడన, నా నెరరు మగటిమిని బ్రతకుండా ప్రకటింపకుండా అది కూడా. ఇక్కడ చందనదాసు నాకై ప్రాణాలతో ఉన్నాడు, వాడిని విడిపించాలి నేను. కనుక ఇది కృతజ్ఞత అవుతుంది. కనుక ఈ మధ్యలో ఏం చెయ్యాలో నాకు అర్థం కాదు. రాక్షసుడు.
మలయుడి నుండి చివరకు చేల్చబడిన ఒంటరై దిక్కు తెలియని వాడు. ఈ గతిని సాధించిన వాళ్ళు సిద్ధార్థక జీవసిద్ధు భాగురాయలు. వాళ్ళిద్దరికీ చాణక్యుడు పెట్టిన పని పూర్తయిపోయింది. భాగురాయలుడు ఇంకా ఉన్నాడు. శేషం మలయుణ్ణి పట్టుకోవటం సాధించడు. సిద్ధార్థకుడు జాబుతో నగల పెట్టెతో పట్టుబడ్డ. జాబు అంకంలో చాణక్యుడు శకటుని అక్షరాలతో రాయించింది. నగలు మలయకేతుణ్ణి రాక్షసుడికి ప్రీతి గౌరవంగా తొడిగించినవి. వాటిని అతడు సిద్ధార్థుడికి ఈనాంగా ఇచ్చా. జాబు చూడగానే చంద్రగుప్తుడికి రాక్షసుడు వ్రాసినట్లుగా తేలింది. ఇది చాణక్యుడి పన్నాగం. ఇందు చాణక్యుణ్ణి తొలగించి నందుకు అభినందన. మలయ ని మిత్రుడు మ్లేచ్ఛరాజులు అతన్ని వదిలి చంద్రగుప్తుణ్ణి చేరటానికి సిద్ధంగా వారి ఒడంబడిక బడి ఇయ్యాలి. మలయుడి రాజ్యభాగాలు కోశ గజాలను ఇచ్చి సంతోష పెట్టచ్చు. జాబుతో పంపిన కానుకను అంగీకరించచ్చు. జాబు తెచ్చేవాడు నోట్లో సమాచారం చెప్పగ. ఇన్ని ఉన్నాయి. రాక్షసుడు మలయుడిని యొక్క దర్శనానికి ఆభరణం తొడుక్కొని రావడం, అది ఎవరి వద్దనో చాణక్య ప్రేరితుడి వద్ద కొన్నది. అది ఆనవాలు పట్టబట్టం, చంద్రగుప్తుడు పంపినటువంటి బహుమానమని అనుమానపట్టం. ఇంతలో జీవసిద్ధి వచ్చి పర్వతుడికి పంపినవాడు రాక్షసుడని గుర్తు బజట పెట్టడం, రాక్షసుడికి ఏం చెయ్యాలో పాలు పోక నిశ్చేష్టుడవడం, చందనదాసును విడిపింపక ఎక్కడికి కదలలేని పరిస్థితిలో ఉన్నట్లుగా పంచమాంకం ముగిసింది. ఇక ప్రవేశకం. తత ప్రవిశత్ అలంకృత సహర్ష సిద్ధార్థకుడు అంటున్నాడు. జలధి జలధనీలో కేశవో జయతి జలదనీల కేశవా కేశిఘాతి జయతి చ జనదృష్టి చంద్రమా చంద్రగుప్త జయతి జయన కార్యం యావత్ కృత్వా చ సర్వం ప్రతిహత పరపక్ష ఆర్య చాణక్య నీతి.
అంటే దాదాపు చివరిలోకి వచ్చేసాం నాటకం అని. జయతి జలద నీల కేశవ కేశిఘాతి జయతి చ జనదృష్టి చంద్రమా చంద్రగుప్త జయతి జయన కార్యం యావత్ కృత్వా చ సర్వం ప్రతిహత పరపక్ష ఆర్య చాణక్య నీతి తావచ్చిరస్య కాలస్య ప్రియవయస్యం సమిద్ధార్థకం పశ్య ఏష మే ప్రియవయస్యః సమిద్ధార్థకః ఇత ఏవో పరస్పరతి యావదేవ ఉపసర్ప ప్రవిశ్య సమిద్ధార్థకః. ఏం జరిగిందో ఇంతవరకు తెలుసుకున్నాం. జయతి కేసి దానవుణ్ణి చంపినవాడైన కేశవ కేశవుడి అవతారమైన శ్రీకృష్ణుడు జలద నీల అంటే మేఘశ్యాముడు జయతి జయిస్తున్న ఉత్కర్షతో క్రాలుతున్న చంద్రగుప్త చ చంద్రగుప్తుడు జనదృష్టి చంద్రవాహ ప్రజల కళ్లకు చంద్రుడిలాగా సంతోషాన్ని ఇస్తున్నాడు. జయతి జయకార్యం జయ జయాల సాధనకై సేనలు యుద్ధాదులైన వాటి యొక్క పనిని సర్వం యావత్ అంతటిని నిశ్శేషంగా చేసి ప్రతిహత పరపక్ష ఓడింపబడిన శత్రుపక్షం కలదై అంటే శత్రుపక్షాలన్నింటినీ ఓడించి ఆర్య చాణక్య నీతి చంద ప్రతిహత పరపక్ష చాణక్య నీతికి జయం. ఇలా సమయాన బాగా తన ఇష్టదేవతాధికారకు కృతజ్ఞతతో పూజ చేస్తున్నాడు స్తోత్రం సిద్ధార్థకుడు. మొదట కేశఘాతి నల్లని స్వామి శ్రీకృష్ణుడి చంద్రుడిలాగా తెల్లచే స్వామికి చంద్రగుప్తుడికి కత్తి దూయకుండా సేన నడపకుండా ఉపాయం చేతనే తంత్రం చేతనే శత్రువులను ఓర్చిన చాణక్య నీతి జయం జయం అనుకో. తావచ్చిరస్య తావచ్చిరస్య కాలస్య ప్రియవయస్యం సమిద్ధార్థకం పశ్యామి ఏష మే ప్రియవయస్య సమిద్ధార్థకా ఇత ఏవో ఉపసర్పతి యావదేనముపసర్పామి. సమిద్ధారకుడు అంటాడు. ఆ తర్వాత ఏమంటాడో చూద్దాం. జయతి జయ కార్యం అయిపోయింది కదా. ఇంత చిరకాలానికి ఒక సంవత్సరం నిండైపోయి నా ప్రియమిత్రుని సమిద్ధార్థకుణ్ణి చూస్తా. ఏష ఇదిగో వాడే వస్తున్నాడు. అత ఏవా నా దగ్గరికే. సంతాపే తారేశానాం గేహోత్సవే సుఖాయమానానాం హృదయస్థితానాం విభవా విరహే మిత్రాణాం దూనయంతి. సంతాపే తారేశానాం గేహోత్సవే సుఖాయమానానాం హృదయస్థితానాం విభవ విరహే మిత్రాణాం దూనయంతి. సంతాప ఇది మనఃఖేదము యొక్క వేదిక. తారేశానాం చంద్రుడు చల్లగా దాన్ని తీర్చిన వాడు. గేహోత్సవే ఇంటి పండగలలో సుఖాయమానానం సుఖం కలిగించేవాడు. హృదయ స్థితానం మనసు పదం కొన్నవాళ్ళు అంటే మనసును లోబరుచుకున్నవాడు. బలమిత్రాణ మిత్రుల యొక్క విరహే ఎడబాటు విభవాహ సంపదలు దూనయంతి దుఃఖాన్ని కలిగి. మిత్రులు ఎంత దగ్గరవాడు అవసరమైన వాడు జనులకు చంద్రుడిలాగా మనసు తాపాన్ని తీరుస్తారు. ఇంటి పండగలలో కలుసుకొని సుఖం ఇస్తారు. ఎప్పుడూ మనసులో మెదులుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా దూరమైతే సంపదలు దుఃఖాన్ని కలిగిస్తాయి. మిత్రుడు అలాంటి వాడు, వాడి వియోగం భరించలేను అని అన్నా. ఇది పరిక్రామతి విలోక్య సుతంచ మయా మలయ కేతు కటకాత్ ప్రియవయస్య సిద్ధార్థకః ఆగత ఏనం అన్వేషయామి ఏష సిద్ధార్థకః.
దేవస్య చంద్రశ్రియ, చాణక్యుడి మాట వృషల అని ఉండాలి. దాన్ని అనువాదం చేస్తే సిద్ధార్థకుడి గౌరవప్రదంగా. కథం సమిద్ధార్థక. ఓహో సమిద్ధార్థకుడు, అపి సుఖం సుఖంగా ఉన్నావా? కుతః సుఖం ఎక్కడి సుఖం? ఏనా ఎందుకంటే చిరప్రవాస ప్రత్యాగత అపి చాలా కాలం ఊళ్ళో లేక ఎక్కడికో పోయి మళ్ళీ తిరిగి వచ్చావు. ఆద్య ఇప్పుడు తిరిగి వచ్చావు, నీకు సుఖమెక్కడిది అని అర్థం. అప్పుడు సిద్ధార్థకుడు కథం సమిద్ధార్థక అపి సుఖం ప్రియ వయస్యస్య అన్నాడు వాడు. ప్రసీదతు మన్నించుగాక, కోపం చెయ్య. దృష్టమాత్ర ఏవ చూడబడగానే దర్శనం చేసుకున్న క్షణంతోనే చాణక్యుడి చేత ఆజ్ఞాపింపబడ్డ యథా ఏమని అంటే ప్రియోదంతం ప్రీతి కలిగించేన. సమిద్ధార్థకుడంటాడు కుతం సుఖ కుతః సుఖం ఏనత్వం చిర ప్రవాస ప్రత్యాగతోప్యజ్జనమే గేహమాగచ్చసి. సిద్ధార్థకుడంటున్నాడు ప్రసీదతు వయస్య దృష్టమాత్ర ఏవ ఆర్య చాణక్యేన ఆజ్ఞస్థోస్మి యథా సిద్ధార్థక గచ్చ ఇమం ప్రియోదంతం దేవస్య చంద్రశ్రియాం శ్రియః నివేదయ ఇది తత ఏతస్య నివేద్యైవ మనుభూత ప్రార్థివ ప్రసాదోహం ప్రియవయస్యం ప్రేక్షితుం తవైవ గేహం చలితోస్మి. అది అంతవరకు. తర్వాత మళ్ళా సమిద్ధార్థకుడేమంటాడు తెలుసుకో. మన్నించవయ్యా, కోపం చెయ్యొద్దు నా మీద. దృష్టమాత్ర చూడబడగానే దర్శనం చేసుకున్న క్షణంతోనే చాణక్య ప్రతిజ్ఞ ఆజ్ఞాపింపబడ్డాను. యథా ఏమని అంటే ప్రియోదంతం ప్రీతి కలిగించే వృత్తాంతం. చంద్రశ్రియ చంద్రశ్రీ నౌకర్లను ప్రజలను చంద్రగుప్తుని ఇల్లు ప్రీతితో ముద్దుగా నిర్దేశిస్తా. ఏవం అనుభూత పార్థివ ప్రసాద ఇలా అనుభవింపబడిన రాజు అనుగ్రహం కలవాడని చలితహాత్మి బయలుదేరిన వాడనయ్య. కిం తత్ ప్రియ ఏమిటి, ఆ ప్రీతి కలిగించే విషయం ఏమిటి?
ప్రియదర్శనస్య అందగాడైన కడుల పండువు కలిగించేవాడైన అందరికీ తమ రాజుల మీద ఎంత పక్షపాతం ఉంటుందో అని అర్థం అన్నమాట. తవ అపి ఆకధివ్యం నీకు చెప్పనక తర్వాత ఏమంటాడే అని సిద్ధార్థకుడన్న వయస్యా కింతవ్యా కధితవ్యమస్తి తన్నిశామయ అస్తి తావత్ చాణక్య నీతి మోహితమతినామలయ కేతు హతకేన నిష్కాస్య రాక్షసం హతాశ్చిత్రవర్మ ప్రముఖాః ప్రధానా పంచపార్థివా తతో సమీక్షకార్యేష దురాచార ఇత్యుంఘిత్వా మలయకేతు హతక భూమిం కుశలతయా భయ విలోల శేష సైనిక పరివారేషు సభయం ప్రస్థితేషు పార్థివేషు పక్వం విషయం నిర్విన్న హృదయేషు సకల సామంతేషు భద్రభటపురదత్త డింగురాత బలగుప్త రాజసేన భాగురాయణో రోహితాక్ష విజయవర్మ ప్రముఖైః సంయమ్య గృహీతో మలయకేతుః. తవ అపి ఆకథితవ్యం నీకు చెప్పనక్కర్లేని అస్థికి ఉందా అంటే లేదు. తత్ నిశామయ కనుక నేను చెబుతా. అసమీక్షకారి ఆలోచింపకయే అంటే శత్రువు చేసేటువంటి పని చేసేవాడు కుశలతయా సమర్థులవటం చే భయ విలోల శేష సైనిక పరివారి భయంచే కలగి కదలిపోయిన మిగిలిన సైనిక పరివారం కలవాడే సభయం భయంతో వీడు ఎప్పుడు ఎవరిని ఏం చేస్తాడు అని ప్రస్థితేషు తమ చోట్లకు బయలుదేరినవాడు కాగా స్వకం విషయం తమ దేశాన్ని నిర్విన్న హృదయేషు ఛి వీడి పొత్తు ఇక వద్దు అని హేయ బుద్ధి కలవారు కాగా ప్రముఖై చాలామంది మొదలైన మలయకేతువు వాళ్ళతో మొదలైన వాళ్ళ చేత.
సంయమ్య కట్టేసి గృహీతగా పట్టుకొనబడినవాడు, వశం చేసుకోబడినవాడు. అన్యత్ ముఖే అన్యత్ నిర్వహణే, ఆరంభంలో ఒకటి ముగింపులో ఇంకొకటి. చంద్రగుప్తుడి ఎడ అపరక్తులు మొదట అనురక్తులు చివర కడప. మొదట అపరక్తులు మొదట, తర్వాత అనురక్తులు. సిద్ధార్థకుడు వయస్య దైవగత్యా ఇది అశ్రుతగత్యై సమ చాణక్యనీత్యై సిద్ధార్థక తతస్తతః. సిద్ధార్థకుడు అంటూ తత ప్రభృతి సారసాధనమేతే సేమేతే నేతో నిష్క్రమ్యార్య చాణక్యేన ప్రతిపన్న సకల రాజలోక సహితమశేషం మ్లేచ్ఛబల సమిద్ధార్థక వయసా కుత్ర తత్ అన్నారు. దైవగత్యై ఇవ, దైవగతి ఎలా ఉంది ఎవరికి ఏం తెలియదు. అట్లాగే ఆర్య చాణక్య నీతి కూడా గూఢంగా ఉంది, ఆకస్మికంగా. ఆ ప్రపన్నం పట్టుకోబడి కుత్ర తత్ ఎక్కడ ఉంది అన్నాడు. ఎత్ర ఏతే ఎక్కడ ఇదిగో అన్నాడు. సిద్ధార్థకుడు అంటున్నాడు, ఎత్రైతే అతిశయ గురుకేన దాన దర్పేణ దంతిన సజల జల నీలా ఉద్భ్రమంతో సదంతి నదంతి కళాప్రహారయే పరళాప్రహార భయేన జాత కంపోత్తరంగాః గృహీత జయన శబ్దాః సంపతంతి తురంగాః. అతిశయ గురుకేన దానదర్పేణ దంతినః సజల జలద నీలా ఉభ్రమంతో నదంతి కళాప్రహార భయేన జాత కంపోత్తరంగాః గృహీత జయన శబ్దాః సంపతంతి తురంగాః. తర్వాత సమిద్ధారకుడు ఏదో అంట.
అతిశయేతి అంటే అతిశయమైన గురుకేణ మిక్కిలి ఎక్కువైన దాన దర్పేణ మదం పొగరు చేత దంతినః ఏనుగులు సజల జలద నీర నీరు నిండిన మేఘాలలాగా నల్లగా ఉద్భ్రయంతి ఎగురుతూ మిట్టి పడుతూ నదంతి ఘీంకరిస్తున్నాయు. తురంగాహ గుర్రాలు కళాప్రహార భయేన కొరడా దెబ్బల భయంతో జాత కంప ఉత్తరంగాహ కలిగిన కంపము యొక్క పెద్ద అలలు కలవై జలధరింపుకైన దేహాలు కలవై గృహీత జయన శబ్దాహ వినబడినటువంటి జయ శబ్దాలు కలవై సంపతంతి గురిజల పటపట ధ్వనులతో టపటప ధ్వనులతో గుమికూడ ఉన్నాయో అక్కడ అని. మదపుటేనుగుల ఘీంకారాలు ఎక్కడ వినబడుతున్నాయి, గుర్రాల కంచీ దెబ్బలు భయం వల్ల అదరుతూ ఎక్కడ గుమి కూడుతున్నాయి అక్కడ అంటే గజ ఘీంకారాలు గుర్రపు గురుజుల దెబ్బలు గుర్తులు ఉన్న చోటికి అనర్థం. ఎక్కడికి అంటే వయస్య ఏవ తావతిష్టదు తథా సర్వలోక ప్రత్యక్షం అంఘితాధికారః స్థిత్వార్య చాణక్యః కిం పునరపి తదేవ మంత్రి పదమారూఢ. సిద్ధార్థకుడు అంటాడు, అతి ముగ్ధో సీదానీం త్వం యతో అమాత్య రాక్షసేన వ్యసవగాహిత్వపూర్వం ఆర్య చాణక్యస్య చరితం అపగాహితుం ఇచ్చసి. సమిద్ధార్థకుడన్నాడు, వయస్య అమాత్య రాక్షస సాంప్రతం కుత్ర అన్న. సిద్ధార్థకుడంటున్నాడు, తస్మిన్ భయ విలోలే వర్ధమానే మలయకేతు కటకా నిష్క్రమ్య ఉదుంబర నామధేయేన చరేణాన్ అనునందీయమాన ఇదం పాటలీపుత్రమాగత ఇత్యార్య చాణక్యస్య నివేదితం. ఇంతవరకు ఏం జరిగిందో చూసుకుందాం. ఏతత్ తావత్ తిష్టత్, అది అలా ఉండి తదేవ మంత్రి పద ఆరూఢ, ఆ మంత్రి అధికారాన్ని తీసుకున్నాడా.
అనవహగాహితం పూర్వం ముందుగా మనకి తెలియని దాన్ని అవగాహితం తెలుసుకోవడం, అందులో మునగటం. తస్మిన్ ప్రళయ కోలాహలే ఆ ప్రళయకాలపు కలకల దానిలాగా ఆ మలయుడి కటకం భయంపు గలవాడవు చేత వర్ధమానే పెరుగుతుండగా ఆ కటకం నుండి నిష్క్రామ్య వెలువడి అనుసంధీయమాన నిపుణంగా పరికించబడగా చూడబడగా, నిపుణంగా అంటే వాడికి తెలియకుండా తనను గూర్చి సర్వం తెలిసినట్లు. వయస్యా తథా నామామాచ రాక్షసో నందరాజ్య ప్రచ్ఛానయనే కృత వ్యవసాయో నిష్క్రమ్య సాంప్రతమకృతార్థ పునరపీధం పాటలీపుత్రమాగతయే సిద్ధార్థకుడు. వయస్యా తర్కయామి చంద్రదాసశ్చేనేతి అన సమిద్ధార్థక వయస్యా చంద్రదాసస్య మోక్షమివ ప్రేక్షే. సిద్ధార్థ కుతోస్యాధన్యస్య మోక్షః స ఖలు సాంప్రతమార్యచాణక్యస్యాజ్ఞప్తా ద్వాభ్యాం ఆవాభ్యాం వధ్యస్థానం ప్రవేశ్య వ్యాపాదయితవ్యః. సమిద్ధార్థక కిం ఆర్యచాణక్య ఘాతక జనోన్యో నాస్తి येన వయమీదృశేషు నియోజిత అతి నృశంసేషు నియోగేషు అని ప్రశ్న అన్నమాట. కృత వ్యవసాయ పూనిక కలవాడే అంటే ప్రయత్నం కలవాడు, అకృతార్థ తన పద్దు సాధించుకోకని కొనలేని వాడై పునరపి మళ్ళా పాటలీపుత్రానికే వచ్చాడే. తర్కయామి అని ఊహిస్తా. మోక్షం ఇవ ప్రేక్షే విడుపులాగా తరుస్తున్న కుతః అదెక్కడ ద్వాభ్యాం ఆవాభ్యం మన ఇద్దరి చేత వయం ఈదృశేషు అతి నృశంసేషు నియోగేషు నియోజిత మనం ఇట్లాంటి మిక్కిలి క్రూరమైన పనులలో ఉత్తర్వులతో నిండిపోయి పూనబడి ఉన్న ప్రతికూల ఎదురు తిరగడానికి ప్రతికూలంగా చేస్తోంది.
సిద్ధార్థకుడు అన్నాడు, వయస్య కో జీవలోకే జీవితు కామ ఆర్య చాణక్యాశ్చాజ్ఞప్తిం ప్రతికూలయతి తదేహి చండాలవేషధారిణో భూత్వా చందనదాసం వజ్రస్థానం నయావహ ఇత్యుభౌ నిష్క్రాంతౌ ప్రవేశిక అయిపోయి. ఇది వృత్త పరిశ్యమాన కథాంశాలు తెలిపేది. పరిశ్యమాణం వీళ్ళిద్దరు చందనదాసుణ్ణి వజ్రస్థానానికి తీసుకెళ్ళిపోవడం, అలా తీసుకుపోయేవాళ్ళు వీళ్ళు కావాల్సింది అని చాణక్యుడు ఉత్తర్వు చేయటం, ఆ వృత్తంలో ఉంటూ సిద్ధార్థకుడు కటక నుండి మళ్ళీ రాజు చేత ఇనాములు పొందడం, మలయుని సేనలోకి తోడు వచ్చిన రాజులు అతన్ని విడిచి తమ దేశాలకు వెళ్ళిపోవడం, మలయుడు చాణక్య భాగరాయణ భద్రభటాదుల చేత బంధింపబడటం, మలయుని సేన అలా దైన్యం పాలై చాణక్యుడి చేత పట్టుకొనబడటం, అంటే చాణక్యుడి చేత మరలా మంత్రి పదం ఎప్పటిలాగా గ్రహించబడటం, సాక్షసుడు చందనదాసు స్నేహం చే కోరి కాబోలు మళ్ళా పాటలీపుత్రానికి రావటం, అతడు చాణక్యుడిచే వేగులచే నిపుణంగా కనిపెట్టబడి ఉండటం. అది పంచమాంకం అక్కడితో అయిపోయింది. షష్టాంకం రేపు.